హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. టుడే రెసిపీ వచ్చేసి పెసరపప్పు బియ్య పిండితో కరకరలాడే జంతికలు చేసి చూపించబోతున్నానండి. ఈ జంతికలు చాలా టేస్టీగా కరకరలాడుతూ ఉంటాయండి. అంతేకాకుండా ఈ జంతికలు నోట్లో పెట్టుకోగానే ఇట్టే కరిగిపోతాయి అనమాట, అంత బాగుంటాయండి. ఇప్పుడు ఈ పెసరపప్పు బియ్య పిండి జంతికల్ని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దాము. ఒక గిన్నె తీసేసుకొని దాంట్లోకి ఒక అరకప్పు వరకు పెసరపప్పు పోసుకోవాలి. ఈ పెసరపప్పుని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కున్న తర్వాత మళ్ళీ మంచినీళ్లు పోసుకొని ఈ పెసరపప్పు గిన్నె మీద ఒక మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు ఈ పెసరపప్పుని నానబెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ పది నిమిషాల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ పెసరపప్పు మొత్తం నానిపోయిందండి. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ వంపేసేసుకొని ఈ పెసరపప్పుని మనం ఒక కుక్కర్లో పోసేసుకోవాలి మొత్తం అంతా. ఇలా పెసరపప్పు పోసుకున్న తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు నీళ్లు పోసుకోవాలండి. నీళ్లు పోసుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు నూనె, అలాగే ఒక అర స్పూన్ వరకు పసుపు వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక నాలుగు విజిల్స్ వరకు రానివ్వాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్ లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి పప్పుని. ఇదిగోండి, ఇక్కడ పప్పుని మెత్తగా ఉడికించుకున్నాం కదా. ఇప్పుడు ఈ పప్పుని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఈ పప్పు మొత్తం మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. చల్లారిన తర్వాత వేసుకోవాలండి మిక్సీ జార్లోకి. ఇప్పుడు ఈ పప్పును వేసుకున్న తర్వాత దీన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ నేనైతే పప్పుని మెత్తగా గ్రైండ్ చేసేసుకున్నాను. ఈ విధంగా ఉండాలండి, ఎక్కడ పలకనేదే ఉండకూడదు. ఇప్పుడు ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టేసుకుని ఒక పళ్ళెం తీసేసుకొని దీంట్లోకి ఒక మూడు కప్పుల వరకు బియ్య పిండి వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత రుచికి తగ్గ సాల్ట్ వేసేసుకోవాలి. మీరు కారం తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. నేను అర స్పూన్ అయితే వేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు వాము, రెండు స్పూన్ వరకు తెల్ల నువ్వులు, అలాగే ఒక స్పూన్ వరకు నెయ్యి వేస్తున్నాను. మీరు కావాలంటే వెన్నను కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా పిండిని కలిపేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక్కడ పిండి కలుపుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పెసరపప్పు పేస్ట్ను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పు పేస్ట్ను కలిసేలాగా ఈ పిండి మొత్తం కలిపేసేసుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ నేనైతే పిండి మొత్తం కలిపేసేసుకున్నాను కదా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పిండి అనేది పొడి పొడిగా వచ్చింది కదా. ఇప్పుడు ఒక కప్పు వరకు నీళ్లు తీసుకొని కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ ఈ పిండిని కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది మరీ గట్టిగా కాకుండా మరీ పలుచగా కాకుండా మధ్యస్థంగా ఉండాలండి. ఇదిగోండి, ఇక్కడ కొంచెం పిండి పొడిగా ఉంది కదా, మరి కొంచెం నీళ్లు పోసేసుకొని నేనైతే ముద్దలా కలిపేసేసుకున్నాను. ఇప్పుడు మీకు కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి. ఇలా పిండి మీద బేల్తో ఈ విధంగా గుచ్చామంటే ఇలా కొంచెం దిగబడాలండి. ఈ విధంగా ఉండాలి పిండి కన్సిస్టెన్సీ అనేది. ఇదిగోండి, ఇలా సన్న రంధ్రాలున్న నేను జంతికల ప్లేట్ తీసేసుకుని ఈ జంతికల గొట్టానికి నూనె అప్లై చేసేసుకున్నాను. అలాగే మనం కలిపి ఉంచుకున్న పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసేసుకొని ఈ విధంగా జంతికల గొట్టంలోకి నిండుగా పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ జంతికల గొట్టం నిండా నేను పిండి పెట్టేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక ప్లేట్ తీసేసుకొని దాన్ని బోర్లించుకొని ఈ విధంగా జంతికల గొట్టం తీసేసుకొని ఇలాగా ఒక చుట్టు చుట్టుకోవాలి. అలాగే మధ్యకి ఈ పిండిని కట్ చేసేసుకొని ఇలా కొంచెం ప్రెస్ చేయాలి. అప్పుడే నూనెలో వేసిన వెంటనే జంతిక అనేది విడిపోకుండా ఉంటుందండి. చూసారా, ప్లేట్ నుంచి ఈజీగా ఉడిచేసింది కదా జంతిక అనేది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకుని ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. హీట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఒత్తుకున్నాం కదా జంతికని, అది ఒకటి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇదిగోండి, మరొక జంతికను కూడా నేను ఒత్తి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒక్క చుట్టు చుట్టుకుంటే సరిపోతుందండి. ఇలా జంతిక ఒత్తుకున్న తర్వాత ఆ జంతికను కూడా ఆయిల్లో వేసేసుకోవాలి. అలా ఒక నాలుగైదు వరకు జంతికలు ఒత్తేసుకొని ఆయిల్లో వేసుకున్న తర్వాత వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత వీటిని ఒక నిమిషం తర్వాత ఇలా రెండో వైపుకు తిప్పుకోవాలి. అలాగా ఒక ఐదు నిమిషాల పాటు రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి ఈ జంతికల్ని. అలాగే స్టవ్ ని medium flame to high flame లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ జంతికల్ని వేయించుకోవాలండి. ఇదిగోండి ఇక్కడ ఐదు నిమిషాల తర్వాత గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదా జంతికల్ని. ఈ విధంగా జాలగడ్డలోకి తీసేసుకున్నామంటే ఎక్స్ట్రా నూనె అంతా కిందకి విడిపోతుంది. ఇదిగోండి వీటిని ఒక ప్లేట్ లో పెట్టేసుకున్న తర్వాత సేమ్ ఈ విధంగానే ఒక ప్లేట్ మీద జంతికలు ఒత్తేసేసుకొని ఆయిల్లోకి వేసేసుకోవాలి. అలాగే స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో టు హై ఫ్లేమ్ లో పెట్టేసుకొని ఈ జంతికల్ని ఒక ఐదు నిమిషాల పాటు రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే ఈ జంతికలు అనేవి లోపల కల్లా వేగి గుల్లగా కరకరలాడుతూ వస్తాయండి జంతికలు అనేవి. ఇదిగోండి ఇక్కడ రెండవసారి కూడా నేను జంతికలు తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను. అన్ని జంతికల్ని ఈ విధంగానే వేయించేసేసుకోవాలండి. ఇదిగోండి నేను మొత్తం జంతికల్ని వేయించేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వింగ్ చేసేసుకున్నాను. ఇంతేనండి, పెసరపప్పు బియ్యం పిండితో కరకరలాడే జంతికలు రెడీ అయిపోయాయి. ఇదిగోండి ఒకటి తీసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, చూడడానికి చాలా బాగున్నాయి కదా, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. నోట్లో పెట్టుకు కానీ ఇట్టే కరిగిపోతుంది. చూసారా ఫ్రెండ్స్, జంతికలు అనేవి ఒకటి విరిపి చూపించాను కదా, చూసారా ఎంత క్రిస్పీగా కరకరలాడుతూ వచ్చాయో. ఫ్రెండ్స్, మనం ఈ జంతికల్లో తెల్ల నువ్వులు అలాగే పెసరపప్పు నెయ్యి వేసాం కదా, ఇవి తింటూ ఉంటే చాలా రుచిగా ఉంటాయండి. అంతేకాదు కమ్మగా కూడా ఉంటాయండి. ఫ్రెండ్స్, మీరు కూడా పిల్లలకి ఏదైనా స్నాక్స్ చేయాలన్నప్పుడు కానీ, పిల్లలు ఏదైనా స్నాక్స్ చేయమన్నప్పుడు కానీ, ఫెస్టివల్స్ అప్పుడు కానీ ఈ విధంగా పెసరపప్పుతో అప్పటికప్పుడు జంతికలు చేయండి, చాలా రుచిగా ఉంటాయి. అదే పెద్దవాళ్ళకైతే టీ టైం స్నాక్స్ కింద ఈ జంతికలు కూడా తినొచ్చండి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఈ పెసరపప్పు బియ్యపిండితో కరకరలాడే జంతికల్ని ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందనేది మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోలన్నీ మీకు ముందుగానే వచ్చేస్తాయండి.